తెలంగాణకు ప్రతి ప్రాజెక్టు తేవలసిన బాధ్యత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిదేనని, లేదంటే భవిష్యత్తులో తీవ్ర పోరాటాలు జరుగుతాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓటు హక్కును మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు వినియోగించుకున్నారు. పట్టభద్రులందరూ విధిగా ప్రజాస్వామ్యంలో ఓటుకు ఉన్న విలువ ఆధారంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీల ఫెడరల్ సిస్టంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్న సంబంధాల దృష్ట్యా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని రాష్ట్రానికి అవసరమైన అన్ని ప్రాజెక్టులను అడుగుతున్నామన్నారు. రాష్ట్రానికి రావాల్సిన ఏ ప్రాజెక్టు రాకపోయినా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి బాధ్యులు అవుతున్నట్లు ప్రజలు భావించవలసి వస్తుందన్నారు. కేంద్రము తెలంగాణ రాష్ట్ర విభజనకు సంబంధించిన హామీలు నెరవేర్చవలసి ఉందని పేర్కొన్నారు. 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని అడగడం లేదని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కారణంగా చూపించిందని, ఇక ఇప్పుడు మేము కాలికి బట్ట కట్టుకొని కేంద్రం చుట్టూ తిరుగుతున్న ప్రయోజనం లేకుండా పోతుందన్నారు. ఇవి రాకపోతే మా బాధ్యతని ఉల్టా మాపై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్రంలో ఉన్న అధికార పార్టీ కేంద్ర మంత్రులు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా, రాష్ట్ర ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రానికి నిధులు తేవలసిందేనని ధ్వజమెత్తారు. నిధులు తేకపోతే రాష్ట్ర ప్రజలు బీజేపీ నాయకులను అసమర్థులుగా చూస్తారని, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వేరు కదని గమనించవలసి వస్తుందన్నారు. కుల గణన సర్వేపై బీజేపీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేసి మతపరమైన పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు. తమిళనాడులోని అన్ని రాజకీయ విభేదాలు ఉన్న రాష్ట్ర అభివృద్ధి ప్రయోజనాల విషయంలో అందరూ ఒక్క మాట మీద ఉంటారని తెలిపారు. తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దన్న పాత్ర పోషించి నిధులు కేటాయించే ప్రయత్నం చేయాలని, లేకుంటే తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం చూస్తూ ఊరుకోదన్నారు. పంటలు ఎండిపోతున్నాయని ట్వీట్లు చేస్తున్న కేటీఆర్ ముందు వర్షాలు సమృద్ధిగా పడాలని భగవంతుణ్ణి ముక్కాలన్నారు.
ఉన్నత పాఠశాలలో ఈరోజు పట్టభద్రునిగా ఓటు హక్కును వినియోగించుకున్నాను. మిగతా పట్టభద్రులందరూ కూడా విధిగా ప్రజాస్వామ్యంలో ఓటుకున్న విలువను ఆధారంగా తప్పకుండా ఓటును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని సంప్రదిస్తలేదు, రాష్ట్రానికి ఏం కావాలో చెప్తలేదు, ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి వస్తే కలుస్తలేరు.
రాష్ట్ర మంత్రులు కేంద్ర మంత్రుల్ని కలిసి ఏమేం కావాలో అడుగుతలేరు అనే కారణంతో 10 సంవత్సరాలు నడిపినారు. ఇప్పుడుగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారితో సహా రాష్ట్ర మంత్రులందరం, గౌరవ పార్లమెంటు సభ్యులం, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఫెడరల్ సిస్టంలో రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఒక సంబంధాల దృష్ట్యా రాష్ట్రానికి అవసరమైన అన్ని ప్రాజెక్టులను అడుగుతూ ఉన్నాం. ఏ ప్రాజెక్టుకు రాకపోయినా తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులైన కిషన్ రెడ్డి గారే బాధ్యులు, వాటిని ఆపుతున్నట్టుగా తెలంగాణ ప్రజలు భావించాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మెట్రో మలిదశ కావచ్చు, మూసీ కావచ్చు, లేదా ఓఆర్ఆర్ అవతలి త్రిబుల్ ఆర్ కావచ్చు, లేదా హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్యకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి, లేదా ఉపాధి అవకాశాలు మెరుగుపడే అంశాలకు సంబంధించినటువంటి అనేకమైన ప్రాజెక్టులు కేంద్రానికి సమర్పించినాం. కేంద్ర తెలంగాణ రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి నెరవేర్చాల్సి ఉంది. మీకు 10 సంవత్సరాలు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని అడుగుతలేదనేటువంటి ఒక బెస్ట్ రీజన్ ఉండే. బట్ ఇప్పుడు మేము కాలుకు బట్ట కట్టుకొని కేంద్రం చుట్టూ తిరుగుతున్నాము. ఇవి రాకపోతే మా బాధ్యతని మళ్ళీ మీరు ఉల్టా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ మంత్రులుగా మీరు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా, రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రాజెక్టులు నిధులు తేవాల్సిందే. తేకపోతే ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అసమర్థులుగా చూస్తారు. మీరు టీఆర్ఎస్ పార్టీ వేరు కాదు అని గమనించాల్సి వస్తుంది. మీరు టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో కలిసి ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ అని ఇవ్వాల కాదు, ముందు నుంచే చెప్తా ఉన్నాం. కాబట్టే ఇప్పుడున్నటువంటి తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి మేము రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వంగా ప్రతి జిఎస్టీ పన్ను రూపాయలు కడుతున్నటువంటి పన్నులు ఎక్కడ మేము తేడా రాణిస్తలేం. కానీ అంతే హక్కుగా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి కూడా అంతే గట్టిగా కొట్లాడతాం. తెలంగాణ ప్రతి ప్రాజెక్టు తెచ్చే బాధ్యత కిషన్ రెడ్డి గారిది. ఈ ఒకవేళ అటువంటి తేనట్టయితే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతుంది. అంతేగాక తెలంగాణ ప్రభుత్వం దేశానికి రోల్ మోడల్గా తీసుకున్నటువంటి కుల సర్వే ఈ మొదటి వారంలో శాసనసభలో చట్టం చేసి రాజకీయ, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో చేసే తీర్మానాన్ని కేంద్రం ఎప్పుడైతే ఈబీసీకి సంబంధించి మీరు షెడ్యూల్లో మార్చుకున్నారో అదేవిధంగా ఇది కూడా అదే మాదిరిగా మార్చాల్సిందే. రాజకీయంగా ముస్లింలను నెపం పెట్టి ఇంకోటి కారణం చూపితే సరిపోదు. గుజరాత్లో ప్రధానమంత్రి గారి స్టేట్మెంట్ ఉంది, ఆ విధమైనటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తా ఉన్నామని. కాబట్టి ఇటువంటి దాటిపోయేటువంటి ప్రయత్నాలు మీరు అటువంటి తప్పుడు ప్రచారాలు చేసి మతపరమైనటువంటి దాని మీద పబ్బం గడుపుకోవాలి, ఇది క్రికెట్ మ్యాచ్ పాకిస్తాన్ ఇండియాలని అటువంటి మాటలు మాట్లాడేటువంటి రెచ్చగొట్టే విధానాలద్దు. మాకు తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల అభివృద్ధి ముఖ్యం. తమిళనాడులో అన్ని రాజకీయ విభేదాలున్నా అభివృద్ధి తమిళనాడు విషయం వస్తే ఒకటే మాట మీద ఉంటారు. ఉదాహరణ జల్లికట్టు. అట్లనే తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కలిసి వచ్చి పెద్దన్న పాత్ర పోషించి నిధులు కేటాయించే ప్రయత్నం చేయాలి. అది వారి బాధ్యత. బాధ్యతను విస్మరిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ నాయకత్వం చూస్తూ ఊరుకోదు. మేము అంటే ఆయనకు చాలా సంతోషం అనిపిస్తున్నట్టున్నది. ఢిల్లీలో కాంగ్రెస్ ఓడిపోతే ట్విట్ చేస్తున్నాడు, పంటలు ఓడిపోతే ఎండిపోతే ట్విట్ చేస్తున్నాడు, ఏమేమో ట్విట్లు చేస్తున్నాడు. మొక్కు దేవుణ్ణి మంచిగా ఉండాలి, సమృద్ధిగా వర్షాలు పడాలి, మేము ఎన్నడూ కరువు రావాలని మొక్కలే. మాకు ఇంకా నీకు వీలైతే తెలంగాణలో సమృద్ధిగా, నిన్న కూడా శివాలయం శివరాత్రి రోజులో ముఖ్యం అయ్యా, మేము టీఆర్ఎస్ వాళ్ళు బాగుండొద్దు, కాంగ్రెస్ వాళ్ళు బాగుండాలి, ఇంకోరు బాగు అట్లనే యావత్ తెలంగాణ ప్రజలకు సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతోటి సుఖ సంతోషాలతో ఉండాలి యావత్ నా తెలంగాణ అని కోరుతున్నా. చేతనైతే అట్లా కోరు. అనవసరంగా కోడి గంటలు లెక్క పెట్టి, గుడ్డు గంటలు లెక్క పెట్టి, గొంగట్ల కూసలు లెక్క పెట్టే ప్రయత్నం జరగకు. వర్షాలు అనేటువంటిది నువ్వు సృష్టించలేవు, నేను సృష్టించలేను. ఈ తీవ్రత చూస్తాను. ఫిబ్రవరి లాస్ట్ రోజున ఎండలు ఎట్లా కనబడుతున్నాయో, గ్రౌండ్ వాటర్ డౌన్ అయిపోతే దానికి ఇక పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ అసెంబ్లీలో నీళ్లు ఏం చేస్తాం చెప్పు. అన్ని చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా అన్ని ఉన్న నీటి వనరులను సద్వినియోగపరచుకొని సమర్థవంతంగా మేనేజ్మెంట్ చేస్తాం.